M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Hi viewers, welcome to iDream. మామూలుగా ఇప్పుడు మనకి శిలాజిత్ అనే పేరు బాగా ఎక్కువగా వినిపిస్తుంది, కానీ దాని గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. అసలు శిలాజిత్ అంటే ఏంటి, దానివల్ల మనకి ఉపయోగాలేంటి అనేవి క్లియర్గా మాట్లాడటానికి ఈరోజు మనతో పాటు సీనియర్ డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఫైన్.
సో వెంకట్రావు గారు, మీకు కూడా తెలుసు, ఈ మధ్య కాలంలో శిలాజిత్ అనే పేరు బాగా ఎక్కువగా వినిపిస్తోంది. అసలు ఈ శిలాజిత్ అనేది ముఖ్యంగా దేనికి ఉపయోగపడుతుంది అంటారు?
శిలాజిత్ అనేది ఇది ఆయుర్వేద మందు. ఇది మనకి లభించేది హిమాలయాల్లో లభిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది యువకులు, మధ్య వయసు వారు, సీనియర్ సిటిజన్లు కూడా మగతనము లోపంతో ఆ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఎవరికి చెప్పాలో తెలియదు, స్నేహితులతో చర్చించరు, బంధువులతో చర్చించరు, సిగ్గుపడుతుంటారు, ఆత్మన్యూన్యతకు లోనవుతుంటారు. శిలాజిత్కి రకరకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా దీన్ని అధికముగా మగతనము లోపించిన వారికి, అంగస్తంభనం సరిగా జరగని వారికి, పురుషాంగం మెత్తగా ఉండేవారికి, తర్వాత శీఘ్ర స్ఖలనం జరుగుతుంది. అంటే పురుషాంగము గట్టిగా ఉండి దృఢంగా ఉండి అంటేనే యోనిలోకి ప్రవేశపెట్టడానికి సాధ్యపడుతుంది. అలా కాకుండా మెత్తగా ఉండటం, కొంతమందికి పురుషాంగం గట్టిపడినా యోనిలో ప్రవేశపెట్టకుండానే వీర్యం బయటకు వచ్చేస్తుంది. కొంతమందికి లోపల పెట్టగానే వెంటనే అర నిమిషం ఒక నిమిషంలో బయటకు వచ్చేస్తుంది. ఆ విధంగా వాళ్ళు సంతాన ప్రాప్తికి నోచుకోరు కొంతమంది, కొంతమందికి సంసార జీవితంలో సుఖం లభించదు. ఈ శిలాజిత్ అనేది వృషణాలు గోలికాయలు ఉంటాయి, వాటి నుంచి పురుష హార్మోన్లైన ఆండ్రోజన్స్, టెస్టోస్టెరాన్ అంటారు హార్మోన్ పేరు, దాని ఉత్పత్తి పెంచటం వల్ల పురుష కణాలు, వీర్య కణాల ఉత్పత్తి పెరుగుతుంది. ఉత్పత్తి పెరగటమే కాకుండా వాటి యొక్క చలనం కూడా పెరుగుతుంది. కనుక ఎవరైతే సంతానలేమి సమస్య, మగతనం తగ్గటం వంటి సమస్యలున్నవారు శిలాజిత్ వల్ల విశేష ప్రయోజనం పొందుతారు. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత షుగర్ ఉన్న తర్వాత క్రమేణా మగతనం తగ్గిపోతుంది. కనుక షుగర్ ఉన్న వాళ్ళు సహజసిద్ధంగానే మగతనం క్రమేణా తగ్గుతుందని గమనించి అటువంటి వారు శిలాజిత్ వినియోగం వల్ల చాలా లబ్ధి పొందుతారు. కొంతమందికి చెడ్డ అలవాట్లు ఉంటాయి. బీడీ, సిగరెట్టు, చుట్టా, గుట్కా, పాన్ పరాగు, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి లాంటి పొగాకు ఉత్పత్తుల వల్ల మగతనం తగ్గుతుంది. వాళ్ళలో ఆ దృఢత్వం తగ్గుతుంది, పురుషాంగం సరిగా గట్టిపడదు. కనుక అలవాట్లు మార్చుకోకుండా శిలాజిత్ వాడాను, శిలాజిత్ పని చేయలేదని శిలాజిత్ నిందించకూడదు. అయితే పొగాకు ఉత్పత్తులు, బీడీ, సిగరెట్టు, చుట్టని దాని వినియోగాన్ని పూర్తిగా మానేయాలంటే, ఆ వ్యామోహాన్ని నుంచి బయటపడాలంటే ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ని ఉదయం టిఫిన్ చేసిన తర్వాత ఒక ట్యాబ్లెట్ వరుసగా మూడు నెలలు వాడితే ఈ పొగ తాగటము, ధూమపానం వ్యామోహం నుంచి సంపూర్ణంగా దూరమవుతారు. లక్షలాది మంది పొగాకు ఉత్పత్తులను విడనాటం జరిగింది. అలాగే మద్యపానం అలవాటు ఉన్న వారికి కూడా ఈ మగతనము ఆశించిన రీతిలో ఉండదు. కనుక అలవాట్లు మార్చుకోకుండా శిలాజిత్తు శిలాజిత్తు వాడినా ప్రయోజనం ఉండదు. ఇంకోటి మానసిక ఒత్తిళ్ళు. కోవిడ్ వచ్చిన తర్వాత ఆర్థిక సమస్యలు, కుంగుబాటు, డిప్రెషను, టెన్షను, యాంగ్జైటీ, కోపతాపాలు, వీటితో పాటు చిరాకు, పరాకు, మూడ్ డిస్టర్బెన్సెస్ ఉండే వాళ్ళకు కూడా మగతనం ఆశించిన రీతిలో ఉండదు. అంద అంగస్తంభన సరిగా జరగదు. నిద్రలేమి వల్ల కూడా మగతనము ఆశించిన రీతిలో ఉండదు. రాత్రి పది గంటలకు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు ప్రతిరోజు ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఎవరైతే నిద్రలేమి సమస్య ఉంటుందో వారికి కూడా ఈ పురుషాంగము గట్టిపడటంలో సమస్యలు ఉంటాయి. స్థూలకాయము, భారీకాయము ఉన్న వారికి కూడా మగతనం కొద్దిగా తక్కువగా ఉంటుంది. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు రక్త పరీక్ష చేస్తే T three, T four, T S H అనే పరీక్ష చేసినప్పుడు టీ త్రీ, టీ ఫోర్ తగ్గటం, టీఎస్హెచ్ పెరిగినప్పుడు థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేస్తుందని గమనించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడటం వల్ల పురుషాంగము బాగా పనిచేస్తుంది, మగతనం వృద్ధి చెందుతుంది, బరువు తగ్గుతారు, స్థూలకాయం కూడా తగ్గుతారు. అందువల్ల ఎవరికైతే మగతనం తక్కువ ఉందన్నప్పుడు డాక్టర్లు వెళ్ళిన వారికి తప్పనిసరిగా T three, T four, T S H పరీక్షతో పాటు శరీరంలో మగ హార్మోన్ అయిన టెస్టోస్టెరోన్ శాతం ఎంత ఉందో చూస్తారు, టోటల్ టెస్టోస్టెరోన్. దాంతోపాటు మరికొన్ని హార్మోన్లను కూడా అంచనా వేస్తారు. ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ప్రోలాక్టిన్ లాంటి రక్త పరీక్షలు కూడా చేసి హార్మోన్ల అసమతుల్యత ఏమైనా ఉందని గమనిస్తారు. కొంతమంది యువకులకు మీసాలు గడ్డాలుండవు, శరీరం మీద వెంట్రుకలు తక్కువ ఉంటాయి. ఇలాంటి వారికి మాట్లాడేటప్పుడు ఆడపిల్ల మాట్లాడినట్టు ఉంటుంది. ఫోన్లో మాట్లాడితే మగవాడు మాట్లాడుతున్న ఒక స్త్రీ మాట్లాడినట్టుగా వాయిస్ స్వరం ఉంటుంది. ఇవన్నీ కూడా మగతనం లోపించటం వల్ల జరుగుతుంది. దానికి ఈ టెస్టోస్టెరోన్ ఉత్పత్తి వృషణాల నుంచి పెంచటానికి శిలాజిత్ అనేది చాలా ఉపయోగపడుతుంది. శిలాజిత్ వినియోగం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనికంటూ ప్రత్యేక వై ప్రత్యేకంగా పథ్యం అంటూ లేదు. షుగర్కి, బీపీకి, గుండె జబ్బులకు ఇప్పటికే కొన్ని ట్యాబ్లెట్లు వాడితే శిలాజిత్ ఆయుర్వేదము కదా, ఆయుర్వేద మందుని అల్లోపతి మందులతో కలిపి వాడచ్చా అంటే అల్లోపతి ఆయుర్వేదం మధ్యలో ఒక ఐదు పది నిమిషాలు గ్యాప్ ఉండి తీసుకోవటం వల్ల ఎటువంటి సమస్య రాదు. శిలాజిత్ అనేది మార్కెట్లో గొట్టాల రూపాన లభ్యమవుతుంది. ఉదయం టిఫిన్ తర్వాత ఒక గొట్టం ఐదు వందల మిల్లీగ్రాములు, రాత్రి ఐదు వందల మిల్లీగ్రాములు గొట్టం క్యాప్సూల్ వేసుకుంటే ఆశించిన ప్రయోజనం లభిస్తుంది. వారం రోజులు కాదు, పది రోజులు కాదు, మూడు నెలల పాటు వాడితే ఆశించిన ఫలితాలు పురుషులకు లభిస్తాయి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, అనర్థాలు కానీ, మన ఆరోగ్యంపై ప్రభావము కానీ చూపవు. అయితే మద్యపానము, ధూమపానము విడనాడకుండా శిలాజిత్తు మనకు ఆశించిన ఫలితాలు రావు. ఎనిమిది గంటల గాఢ నిద్ర కావాలి. జీవన శైలిలో కొన్ని మార్పులు కూడా అవసరం. యోగా, ప్రాణాయామం, ధ్యానం, వ్యాయామం వీటి వల్ల కూడా దేహదారుఢ్యం వస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మానసిక ఒత్తిళ్ళకి గురైనప్పుడు అంగస్తంభనం అనేది జరగటం కష్టం. కనుక మానసిక ప్రశాంతత ప్రాణాయామం, యోగా, ధ్యానం వల్ల పురుషులకు లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం అరగంట, సాయంత్రం అరగంట వ్యాయామము చేయటం ద్వారా మగతనానికి వ్యాయామానికి రెండింటికి కూడా లింక్ ఉన్నది. వీటితో పాటు శిలాజిత్తో పాటు కొన్ని ఆహార నియమాలు, మొలకలు, పెసలు, శనగలు, అలసందలు, వీటినే బొబ్బర్లు అంటారు. ఆ మొలకలు మూడు పూట్ల టిఫిను, మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనంతో పాటు తినటం. దీంతోపాటు కొన్ని పండ్లు, యాపిలు, జామ పండు, దానిమ్మ పండు, పుచ్చకాయ, కర్బూజకాయ, ఈ పండ్లు అధికంగా తినటం వల్ల టెస్టోస్టిరోన్ హార్మోన్ అధికంగా ఉత్పత్తి అవుతుంది. వీటితో పాటు చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్ర, అరిగెలు, సామెలు, ఊదలు, వీటిని రొట్టెల రూపాన కానీ, పుల్కాలు కానీ, లేదా అన్నం రూపాన కానీ తీసుకోవటం, లేదా రాగి మాల్ట్, వాటి వల్ల కూడా పురుషాంగము గట్టిపడటానికి, మగతనం వృద్ధి చెందటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవన్నీ కలిపి శిలాజిత్ వినియోగం వల్ల శోభనం రాత్రి రోజు ఏ విధంగా వాళ్ళు భార్యాభర్తలు సంసార జీవితంలో రతిక్రీడలో ఆనందాన్ని పొందారో, మళ్ళీ ఆ పోయిన ఆనందాన్ని పొందటానికి శిలాజిత్ ఉపయోగపడుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి.
అయితే డాక్టర్, మరి శిలాజిత్ వల్ల ఆడవారికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
శిలాజిత్ని మగవారికి వినియోగించాలి, స్త్రీలకి దీన్ని అంతగా రికమెండ్ చేయరు. ఎందుకంటే మగవారిలో ఉండే టెస్టోస్టెరోన్ అనే మగ హార్మోన్ ఉత్పత్తికి దాని యొక్క పరిమాణం పెంచడానికి ఉపయోగపడుతుంది. స్త్రీలలో అండకోశం నుంచి ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. ఆ హార్మోన్లకు ఇది అంతగా ఉపయోగపడదు. కనుక శిలాజిత్ని మగతనాన్ని పెంచడానికి వినియోగించటానికి శ్రేయస్కరం.
మీరు ఇందాక డయాబెటిక్ వారు కూడా ఈ శిలాజిత్ వాడచ్చు అని చెప్పారు కదా. వారు అంటే మామూలుగా ఇప్పుడు యోగా, ఎక్సర్సైజ్ అన్నీ ఎక్కువ చేయలేరు, ఓన్లీ కేవలం వాకింగ్ మాత్రమే చేయగలుగుతారు. కొంతమందికి మీరు అన్నట్టుగా స్మోకింగ్ లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటుండొచ్చు. అవి మానేయకుండా ఎప్పుడన్నా చేస్తూ ఈ శిలాజిత్ వాడితే మీరు చెప్పిన ప్రయోజనాలన్నీ స్పెషల్లీ ఈ షుగర్ పేషెంట్స్ వాళ్ళకి కూడా కలిగే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు చక్కెర, బెల్లము, తేనె మానేయాలి. అవి మానేయకుండా స్వీట్లు తింటూ తర్వాత షుగర్కి ట్యాబ్లెట్లు వాడాలి. ఆ ట్యాబ్లెట్లు కొంతమంది మర్చిపోతూ ఉంటారు.
కొన్ని ఓ పూట వేసుకుంటారు, రెండో పూట వేసుకోరు. అలాగే ఇన్సులిన్ కొన్ని సందర్భాల్లో మిస్ అవుతుంటారు. అంటే షుగరు నియంత్రణ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇంట్లోనే గ్లూకోమీటర్ పెట్టుకోవాలి. ఆ గ్లూకోమీటర్ పెట్టుకుని రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి పరీక్ష చేయించుకోవాలి. హెచ్బిఏవన్సి అనే రక్త పరీక్ష ఆరు లోపల ఉండేలా చూసుకుంటే హెచ్బిఏవన్సి అనే రక్త పరీక్ష చాలా ప్రామాణికమైన పరీక్ష. ఏదో షుగర్ ఫాస్టింగు, పీపీ అవి చేయటం వల్ల ప్రయోజనం లేదు. గత మూడు నెలలలో షుగరు నియంత్రణ ఏ విధంగా ఉందని సూచించే చాలా యాక్యురేట్ నూటికి నూరు రూపాయలు సంకేతాలు ఇచ్చే పరీక్ష హెచ్బిఏవన్సి. కనుక మందులు బాగా వాడాలి, క్రమం తప్పకుండా వాడాలి, ఆహార నియమాలు పాటించాలి. షుగర్ నియంత్రణ బాగా ఉన్నప్పుడు మాత్రమే శిలాజిత్ పనిచేస్తుంది. మానసిక ప్రశాంతత కరువైనప్పుడు లైంగిక సామర్థ్యం కూడా ఆశించినంత ఉండదు.
అయితే డాక్టర్, ఇప్పుడు చాలామంది పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టడం లేదని ఐవీఎఫ్, ఐవీఎఫ్ ఇలాంటివన్నీ ట్రై చేస్తున్నారు కదా. అలాంటి టైంలో మామూలుగా డాక్టర్స్ చూసే కేసెస్ ఏంటి అంటే, ఇప్పుడు స్పర్మ్ అనేది ఏవైతే ఉంటాయో లోపలికి వెళ్ళగానే ఎగ్తో కనెక్ట్ అవ్వకుండా చనిపోతున్నాయి అని. అలాంటి వారు శిలాజిత్ని వాడటం వల్ల ఉపయోగాలు ఉంటాయా?
శిలాజిత్తు మరి టెస్టికిల్స్ అంటాము, గోలికాయలు అంటాము, వృషణాలు అంటాము. వాటి నుంచి వీర్య కణాలు ఉత్పత్తి అవుతాయి. మగ హార్మోన్ అయిన టెస్టోస్టెరోన్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఇది మగ హార్మోన్ అయిన టెస్టోస్టెరోన్ ఉత్పత్తి పెంచడంతో పాటు వీర్య కణాల యొక్క సంఖ్యను పెంచుతుంది, వీర్య కణాలు చలనం పెంచుతుంది. తర్వాత వీర్యకణం యొక్క ఆకారము బాగా ఉండేలా చేస్తుంది. వీర్యకణానికి తల ఉంటుంది, మెడ ఉంటుంది, దేహం ఉంటుంది, తోక ఉంటుంది. అది చేప ఎలా ఈత కొడుతుందో వీర్యకణము చలనము లేని వీర్యకణము శుద్ధ దండగా, కదలిక లేని వీర్యకణము ఎందుకు పనికిరాదు. ఎందువలనంటే యోనిలో పురుషాంగము నుంచి విడుదలైన వీర్యము యోని ద్వారా అక్కడి నుంచి ఈత కొట్టుకుంటూ గర్భకోశములో ప్రవేశించి గర్భకోశము నుంచి గర్భకోశము పక్కన ఉండే ట్యూబ్స్ అని ఉంటాయి. ఆ ట్యూబ్కు వెళ్ళినప్పుడు ఫలదీకరణ పిండము ఏర్పాటు అనేది ట్యూబ్లో జరుగుతుంది. ఈ వీర్యకణాలకు చలనం లేకపోతే కనీసము యాభై శాతము వీర్యకణాలు ఉత్సాహంగా ఉల్లాసంగా ఈత కొట్టగలగాలి. అట్లాగే కొన్ని వీర్యకణాలు తల ఉంటే తోకుండదు, తోకుంటే తల ఉండదు, దేహము తోకుంటుంది. తల లేనప్పుడు తల వెళ్ళి అండంలో దూరుతుంది. తల లేనప్పుడు దేహం వెళ్ళి దూరలేదు. ఎలా అయితే ముక్కు లాంటిది తల ఉండి ఇది వెళ్ళి దూరుతుంది. ఈ వీర్యకణాలు అండము యొక్క ఫలదీకరణ అనేది మనం ఒక స్వయంవరంతో పోల్చొచ్చు. స్వయంవరంలో రాకుమారి ఒక దండ పట్టుకుని లైన్గా రాకుమారులు వచ్చుంటారు. ఆమెకు నచ్చిన రాకుమారుడి మెడలో ఈ దండ వేస్తే నాకు నచ్చింది అని పెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో జరుగుతుంది. అట్లాగే ఈ నెలకొకసారి అండకోశం నుంచి ఒక్క అండమే విడుదలవుతుంది. ఆ అండమే రా ఆ అండాన్ని రాకుమారిదిగా మనం భావించవచ్చు. ఇక వేలాది సంఖ్యలో ఎలా అయితే రాకుమారులు వస్తారో కోట్లాది సంఖ్యలో ఒక్క ఎంఎల్ ఒక్క బొట్టు వీర్యములో కోట్ల సంఖ్యలో వీర్యకణాలు ఉంటాయి. నేనంటే నేను, నేనంటే నేనని పోటీ పడుతూ వాళ్ళు మనము five kilometre ten K five K రన్లో వేలాది సంఖ్యలో ఎలా వెళ్తుంటారో ఈ వీర్యకణాలన్నీ కూడా మగవాడు విడుదల చేసిన పురుషాంగము ద్వారా విడుదల చేసిన వీర్యం నుంచి విడుదలై పోటీపడి యోనిలోంచి why race గుర్రాల అవి చలనంతో ఈత కొట్టుకుని గర్భకోశంలోకి వెళ్తాయి. చివరికి ఒక్క వీర్యకణము మాత్రమే తలతో అండాన్ని పొడిచి దాని లోపలికి దూరి అక్కడ పిండం కింద ఏర్పడుతుంది. కోట్ల సంఖ్యలో వీర్యకణాలు ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు పుడతారు. ఎవరికైతే లక్షల్లో వేలల్లో ఉంటాయో, అసలు కొంతమంది మగవారికి సున్నా, ఒక్క వీర్యకణం కూడా ఉండదు. దీన్ని వైద్య పరిభాషలో ఈ వీర్యము పరీక్ష చేసినప్పుడు అజోస్పర్మియా అంటారు. అంటే సున్నా వీర్యకణాలు. వీర్యకణాల ఉత్పత్తిలో సమస్య కానీ, ఉత్పత్తి అయిన వీర్యకణాలు ఆ నాళము ద్వారా బయటకు వచ్చే ఆ పురుషాంగ పురుష పురీష నాళము బ్లాక్ అయిపోవటం వల్ల వీర్యకణాలు బయటికి రాలేవు. కనుక కోట్లలో ఒక్క వీర్యకణము ఫలదీకరణలో సహాయపడి పిండము తయారయ్యి పిల్లలు పుడతారు.
అయితే ఇప్పుడు శిలాజిత్ వాడటం వల్ల వాళ్ళకి, అంటే ఎవరికైతే ఇలా ఎక్కువ స్పర్మ్ యాక్టివ్నెస్ ఉండదో వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు కదా. అయితే చాలామంది ఇప్పుడు లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. మీరు ఆల్రెడీ చెప్పారు లేట్ వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ శిలాజిత్ వాడచ్చు అని. కానీ లేట్ మ్యారేజెస్ చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టకపోవడం అండ్ అలాగే ఎర్లీగా వీళ్ళు పదహారు పదిహేడు ఏళ్ళ వయసు నుండే ఎవరైనా సెక్షువల్లీ యాక్టివ్గా ఉంటే వాళ్ళకి తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరూ ఎటువంటి టైంలో ఈ శిలాజిత్ వాడటం వల్ల, అండ్ అలాగే చాలామంది పేస్ట్ లాగా వస్తుంది శిలాజిత్ కూడా, దాన్ని పాలల్లో కలుపుకొని తాగడం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. సో అసలు వీళ్ళందరూ అందరూ ఒకేలాగా వాడాలా శిలాజిత్ని, లేదంటే ఒక్కొక్క ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఒక్కొక్క విధంగా వాడితే వాళ్ళకి ఫలితాలు ఉంటాయా?
శిలాజిత్కి బహుళార్థ ప్రయోజనాలు ఉన్నాయి, ఒకటే కాదు. ఇది మగతనాన్ని పెంచుతుంది. తోటకూర కాడలా ఉండే పురుషాంగం ఐరన్ రాడ్ల ఎద గట్టిపడేలా చేస్తుంది. గట్టిపడిన తర్వాత గట్టిపడగానే యోనిలో ప్రవేశపెట్టకుండానే వీర్యము బయటకు వచ్చి మెత్తబడిపోతుంది. అలా దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. సో వీర్యము త్వరగా విడుదల కాకుండా కనీసం ఐదు పది పదిహేను నిమిషాల పాటు రతిక్రీడలో పాల్గొనటానికి ఉపయోగపడుతుంది శిలాజిత్. ఒక పక్క తృప్తి, సంతృప్తి, సంసార జీవితంలో ఆనందాన్ని పొందటానికి శిలాజిత్ ఉపయోగపడితే, దాంతోపాటు సంతానలేమితో బాధపడుతూ వీర్యకణాల సంఖ్య తక్కువ ఉండి, వీర్యకణాల చలనము తక్కువ ఉండి, సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగకుండా మొదటి దశలో శిలాజిత్ వాడటం వల్ల టెస్ట్ ట్యూబ్ బేబీలు, కృత్రిమ గర్భధారణ ప్రక్రియలు లేకుండా శిలాజిత్తు వాడకం వల్ల ఎంతోమంది లబ్ధి పొందిన అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా వీర్యకణాల ఉత్పత్తికి పనికొస్తుంది, పురుషాంగం యొక్క పనితీరును మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుంది శిలాజిత్.
మగతనానికి చాలా ఉపయోగపడుతుంది అసలు సరైన మందు శిలాజిత్ అంటున్నారు. దానితో పాటుగా ఇంకా శిలాజిత్కి చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇమ్యూనిటీ పెంచుతుంది, మెమరీ పవర్ పెంచుతుంది ఇలా అంటున్నారు కదా. నిజంగా అసలు శిలాజిత్కి ఎలాంటి ఫలితాలు వస్తాయి? అంటే మగతనం పెంచడం, మెన్ పొటెన్సీ మాత్రమే కాకుండా ఇంకా ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి?
శిలాజిత్కి పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది ప్రప్రథమం బాగా ఉపయోగపడేది ఒకటి మగతనం పెంచడం. రెండు, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ నియంత్రణ కూడా ఉపయోగపడుతుంది. ఇది ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి నుంచి బీటా కణాల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి పెంచి డయాబెటిస్, మధుమేహ వ్యాధిగ్రస్తులకు షుగరు స్థిరీకరణకు ఉపయోగపడుతుంది. ఇక మూడు, స్థూలకాయము భారీకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. నాలుగు, మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వృద్ధాప్యంలో వచ్చే ఆల్జీమర్స్ అనే మతిమరుపు వ్యాధిని కూడా రాకుండా చేస్తుంది. మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, యాంగ్జైటీ, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం లాంటి మానసిక సమస్యలకు కూడా చక్కటి పరిష్కారం. ఇక ఐదు, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాకు, పక్షవాతం రాకుండా చేస్తుంది. రక్తంలో ఉండే కొవ్వు ట్రైగ్లిజరైడ్ యొక్క శాతాన్ని కూడా తగ్గిస్తుంది. వీటితో పాటు కాలేయం కింద పిత్తకోశము, గాల్ బ్లాడర్ అని ఉంటుంది. పిత్తకోశంలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడకుండా కూడా, చేదు తిత్తిలో రాళ్ళు ఏర్పడకుండా కూడా నివారిస్తుంది. కారు మూత్రపిండంలో రాళ్ళుంటే కరిగిస్తుంది. అలాగే ప్రాస్టేట్ గ్రంథి అని ఉంటుంది. మగవారిలో మూత్రకోశంలో ప్రాస్టేట్ అనే గ్రంథి వృద్ధాప్యంలో పెరుగుతుంది. ప్రాస్టేట్ గ్రంథిలో కొన్ని సమయాల్లో క్యాన్సర్ కూడా రావచ్చు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా పిఎస్ఏ అనే పరీక్ష చేయించుకుంటే తొలి దశలో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని మనం గుర్తించవచ్చు. కనుక మూత్రపిండాల ఆరోగ్యానికి కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తుంది శిలాజిత్. ఏడు, ఈ రోజుల్లో ఎక్కడ విన్నా క్యాన్సర్ క్యాన్సర్, ఏ ఊరు వెళ్ళినా క్యాన్సర్, పల్లెటూరైనా క్యాన్సర్, బంధువుల్లో క్యాన్సర్, స్నేహితుల్లో క్యాన్సర్.
అవును.
అటువంటి క్యాన్సరు శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావం వల్ల వస్తుంటుంది. ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్ని నిరోధించే శక్తి ఉంది శిలాజిత్కి. ఇక ఎనిమిది, వృద్ధాప్య ఛాయలు త్వరితగతిన రాకుండా నిత్య యవ్వనములుగా ఉండటానికి అరవై ఏళ్ళు వచ్చినా నలభై ఏళ్ళలాగా కనపడాలి అంటే వెంట్రుకలు తెల్లగా ఉండకూడదు, బట్టతల రాకూడదు, ముఖం మీద ముడతలు రాకుండా ఉండాలి, చర్మంపై ముడతలు రాకుండా ఉండాలి. ఇవన్నీ నిరోధించి త్వరితగతిన వృద్ధాప్య ఛాయలు రాకుండా శిలాజిత్ నిత్య యవనస్తుడిగా ఉంచుతుంది. ఇక వీటితో పాటు కొంచెం వయసు పెరిగిన తర్వాత చెవుడు వస్తుంది, చెవుడితో పాటు మతిమరుపు వస్తుంది, వీటిని కూడా నివారించే శక్తి ఉంది. ఇక తొమ్మిది, దీంట్లో ఫోలిక్ యాసిడ్, ఐరన్ అనే పోషక పదార్థాలు ఉండటం వల్ల రక్తహీనతని లేకుండా చేస్తుంది. పది, ఎముక పటుత్వానికి కూడా ఉపయోగపడి ఎముక పెళుసుదనాన్ని నివారిస్తుంది. వృద్ధాప్యంలో దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ వృద్ధులు తుంటెముక ఇరిగిపోతుంది, దెబ్బ తగలకుండానే ఇరిగిపోతుంది. ఎందుకు? ఎముక పెళుసుదనము వల్ల కాల్షియం లోపించటం వల్ల ఇరిగిపోతుంది. సీనియర్ సిటిజన్లకు వచ్చే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి లాంటి నొప్పులు రాకుండా నివారిస్తుంది. కండరాల నొప్పి రాకుండా చేస్తుంది. కనుక ఎముక పటుత్వానికి దోహదపడుతుంది, ఎముక పెళుసుదనాన్ని నివారించే గుణం ఉంది. కనుక శిలాజిత్ అంటే కేవలం మగతనానికి మాత్రమే కాకుండా, పురుషాంగం యొక్క పనితీరును మెరుగుపరచడమే కాకుండా, వృషణాల నుంచి ఉత్పత్తి అయ్యే వీర్యకణాలు, టెస్టోస్టిరోనే మగ హార్మోను పరిమాణం పెంచడమే కాకుండా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగి శిలాజిత్ అంటే సంపూర్ణ ఆరోగ్యకరమైన ఈ క్యాప్సూల్గా మనం భావించవచ్చు. ఈ మధ్యకాలంలో అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆఫీసులకు వెళ్ళినా బయటకు వెళ్ళినా ఫోనుల్లో కూడా శిలాజిత్ అంట, శిలాజిత్ అంట, విన్నావా విన్నావా అని. వినని వాళ్ళకి శిలాజిత్ గురించి ఈ వీడియో చూడు, నీకు శిలాజిత్ గురించి అవగాహన వస్తుందని ఈ మధ్యకాలంలో శిలాజిత్ అనేది ఏ నోట చూసినా మాట్లాడుకుంటున్నారు. శిలాజిత్ అనేది వైరల్ అయింది. ఈ శిలాజిత్ వైరల్ అవ్వటం వల్ల నాకు మగతనం లోపించింది అని ఆత్మన్యూన్యతకు గురై మరి ఎవరికి చెప్పుకోవాలో తెలవక, మరి భార్యని తృప్తిపరచలేక, భార్య ఏమీ నోరు ఇప్పలేక, భార్య ముందు మగతనము లోపించటం వల్ల తల వంచుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూడలేక మదన పడుతున్న మగవారికి, యుక్త వయసు, మధ్య వయసు, సీనియర్ సిటిజన్లకి, ముఖ్యంగా షుగరు వ్యాధి ఉన్నవారికి ఈ శిలాజిత్ అనే సమాచారం ఒక రకంగా వరంగా మనం భావించవచ్చు.
శిలాజిత్ గురించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much doctor గారు.
Thank you.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.